Telugu సినీ పరిశ్రమకు చెందిన నిర్మాతల బృందం సోమవారం మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ను కలిసింది. కొత్త ప్రభుత్వానికి తెలుగు సినీ పరిశ్రమ తరపున అభినందనలు తెలిపారు. ఈ భేటీలో చిరంజీవి బావమరిది అల్లు అర్జున్ తండ్రి నిర్మాత allu aravind కీలకంగా వ్యవహరించారు. సినీ పరిశ్రమకు సంబంధించిన సమస్యలకు pawan kalyan దృష్టికి తీసుకొచ్చారు. భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన allu aravind సమావేశం వివరాలను తెలిపారు. ఈ రోజు మా అందరికీ సంతోషకరమైన రోజు. పవన్ కళ్యాణ్తో కులాసాగా మాట్లాడుకున్నాం అని సమావేశం అనంతరం allu aravind అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోరామని ఆయన తెలిపారు. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులను సినీ పరిశ్రమ తరపున అభినందించడానికి అపాయింట్మెంట్ అడిగాం. మా విజ్ఞాపనను ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు సానుకూలంగా స్పందించారు అని allu aravind తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడతానని pawan kalyan హామీ ఇచ్చారని ఆయన తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న సమస్యలపై పూర్తి స్థాయిలో చర్చించలేదని, త్వరలోనే మరోసారి కలిసి చిత్ర పరిశ్రమ సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగ విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చిస్తామని allu aravind చెప్పారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఇక ఈ భేటీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు నిర్మాత సుప్రియ యార్లగడ్డ. నిర్మాతల బృందంతో ఉన్న ఏకైక మహిళ ఆవిడే కావడం గమనార్హం. అంతేకాదు, మరొక విశేషం కూడా ఉంది. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో pawan kalyan సరసన హీరోయిన్ గా నటించారు సుప్రియ. వీరిద్దరికీ ఇదే తొలి సినిమా కావడం విశేషం. గీతా ఆర్ట్స్ పతాకంపై allu aravind ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా తర్వాత వరుస సినిమాలతో pawan kalyan బిజీ అయ్యారు. మరోవైపు సుప్రియ మాత్రం ఆ తర్వాత చాలా కాలం పాటు సినిమాలేవి చేయలేదు. ఆ మధ్య అడివిశేష్ హీరోగా నటించిన గూఢచారి సినిమాలో కీలక పాత్రలో నటించారు. ప్రస్తుతం నిర్మాతగా బిజీగా మారారు. ప్రముఖ నటుడు నాగార్జునకు మేనకోడలు సుప్రియ, హీరో సుమంత్కు సోదరి.